హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to my channel. భోజనం చేసేటప్పుడు మన కళ్ళ ముందు ఎన్ని కూరలు ఉన్నా మొదటి ముద్ద పచ్చడితో తింటే వచ్చే కిక్కే వేరే లెవెల్లో ఉంటుంది కదండి. మరి అందులోనూ దోసకాయ పచ్చడి అయితే మరీను. మరి ఈరోజు నేను మీతో షేర్ చేసుకునేది చాలా సింపుల్గా అలాగే ఇంట్లో చాలా వెంటనే రెడీ అయిపోయే దోసకాయ పచ్చడి. అందులోనూ దీంట్లో ఒకటి వేస్తే ఈ టేస్ట్ ఇంకా బాగుంటుంది. అదేంటో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ముందు దీనికోసం స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకోవాలి. అందులో ఒక 2 టమాటాలు, అలాగే ఒక చిన్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి మీ స్పైసీని బట్టి వేసుకోండి. దోసకాయని మనం కట్ చేసుకునేటప్పుడు లోపల విత్తనాలు ఉంటాయి కదా, వాటిని ఈ విధంగా తీసి వాటిని వేసుకోవాలి. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా నూనె. తర్వాత ఇందులో వంకాయలు మీరు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఒక వంకాయను వేసుకున్నాను. తర్వాత వీటన్నిటిని మంచిగా కలిపేసేసి మూత పెట్టి ముక్కలన్నిటిని మగ్గించుకోవాలి. దీంట్లో దోసకాయ గుజ్జు వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. ముక్కలు పూర్తిగా మగ్గి చల్లారిన తర్వాత చింతపండు గుజ్జు వేసుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మనం మగ్గించుకున్నటువంటి ముక్కల్ని కొద్దిగా ఉప్పు, అలాగే 5-6 వెల్లుల్లిపాయలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని వీటన్నిటిని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్ కాకుండా రోట్లో చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి దోసకాయ ముక్కల్ని ఈ మనం మిక్సీ చేసుకున్న దాంట్లో వేసి ఒకసారి మొత్తం కలిపేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి, అలాగే కరివేపాకు, కొద్దిగా ఇంగువ వేసి ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి పచ్చడిలో ఈ పోపును వేసి ఒకసారి కలిపేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో రెడీ అయిపోయే దోసకాయ పచ్చడి. ఎన్ని కూరలు ఉన్నా భోజనం మొత్తం ఈ యొక్క పచ్చడితోనే తినేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.